టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు ట్రోఫీతో భారత్కి చేరుకున్న team india ఆటగాళ్లను ముంబైలోని వాంఖడే స్టేడియంలో సన్మానించేందుకు బీసీసీఐ ఘనంగా ఏర్పాట్లు చేసింది. ముంబైలో జరిగిన విజయయాత్రలో వేలాది మంది రోడ్డు పక్కనే నిలిచి తమ హీరోలను చూసి పులకించిపోయారు. వారి సందడితో ముంబై తీర ప్రాంతమంతా వెలిగిపోయింది. అరుపులతో దద్దరిల్లిపోయింది. అనంతరం team india ఆటగాళ్లు వాంఖడే మైదానానికి చేరుకోగానే హర్షధ్వానాలతో స్టేడియం మారుమోగింది. ఆటగాళ్లు జాతీయ జెండాలు చేతబూని స్టేడియం అంతా కలియతిరిగారు. బాలీవుడ్ పాటలకు స్టెప్పులు వేసి అభిమానుల్లో జోష్ నింపారు. అనంతరం వాంఖడే స్టేడియంలో భారత ఆటగాళ్లు ప్రపంచ కప్ ఆనందాన్ని అభిమానులతో పంచుకున్నారు. ట్రోఫీ గెలుపులో కీలక పాత్ర పోషించిన హార్దిక్ పాండ్యాకు రోహిత్ శర్మ, రాహుల్ ద్రవిడ్, పేసర్ బుమ్రా అభినందనలు తెలిపారు. ఆ తర్వాత బీసీసీఐ అధ్యక్షులు రోజర్ బిన్నీ, కార్యదర్శి జైషా, ఉపాధ్యక్షులు రాజీవ్ శుక్లా నూట ఇరవై ఐదు కోట్ల ప్రైజ్ మనీ చెక్కును team india క్రికెటర్స్కు అందజేశారు.